హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ పెన్షనర్లకు ఇప్పుడే అందిన అతి ముఖ్యమైన వార్త అండి. ఒక్కసారి ఆ వివరాలన్నీ కూడా వీడియోలో అయితే డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే పెన్షనర్ల సంఘం పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకుందండి. ముఖ్యంగా పెన్షనర్లకు సంబంధించి వారికి సంబంధించి ముఖ్యంగా ఒకటో తేదీనే పెన్షన్ అయితే సకాలంలో జమ చేయాలని, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు చాలా వరకు అయితే ఉన్నాయి, అవన్నీ కూడా క్లియర్ చేయాలని, ఇంకా పీఆర్సీలు కూడా సక్రమంగా అమలు చేసి అలా ఆ అరియర్స్ కూడా అమౌంట్ కూడా జమ చేయాలని చెప్పి పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారండి. ఈ విధంగా పెన్షనర్లకు సంబంధించి చాలా అన్యాయం అయితే జరుగుతుంది. ముఖ్యంగా ప్రభుత్వం ఒకటో తేదీనే ఉద్యోగికి జీతాలు కానీ పెన్షన్లకు పెన్షన్లు కానీ మొదటగా ఒకటో తేదీనే జమ చేయాలని ప్రాధాన్యత అయితే ఇవ్వాలని చెప్పి, కానీ ప్రభుత్వం ఇవ్వటం లేదని అయితే వారు ఆందోళన అయితే వ్యక్తం చేశారు. ఏది ఏమైనప్పటికీ కూడా పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారండి పెన్షనర్లకు సంబంధించి. ఖచ్చితంగా వారికి పెన్షన్ జమ చేయాలి ఒకటో తేదీని, బకాయిలు సకాలంలో జమ కావాలి, పీఆర్సీ అరియర్స్ అన్నీ కూడా వారికి సకాలంలో జమ అయితేనే వారి వృద్ధాప్య జీవితం అయితే సా సానుకూలంగా అయితే ఉంటుంది, లేదంటే ఇబ్బందులు పడాల్సి వస్తుంది అని చెప్పి ఈ విధంగా పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.